Yes, good morning Vestige, good morning leaders, happy morning అండి. This is Narasimhaswamy from Kavatam. So leaders, మనం ఒక సప్లిమెంట్ అనేది ఇచ్చాము ఒక మేడం గారికి. సో మేడం నాగలక్ష్మి గారి ద్వారా మరి వాళ్ళ మాటలోనే విందాము. సో వినే ముందు ఏంటంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. సో నా నోట్ల కంటే మేడం గారు ఎవరైతే మరి దీనివల్ల ఈ ప్రొడక్ట్స్ వల్ల మరి మెరుగుపరుచుకున్నారో ఆరోగ్యాన్ని ఆ మేడం గారి మాటల్లో విందాము. సో మేడం గారి మాటల్లో కూడా మరి నాగలక్ష్మి గారు కూడా మరి ఇంట్రొడ్యూస్ చేస్తారు మనకి మేడం గారిని. సో ఎప్పుడు ఇచ్చారు, ఎలా వాడించారు, ఏమేమి ఇచ్చారు, ఏం ప్రాబ్లంకి ఇచ్చారు అనేది మేడం గారు కూడా చెప్తారు. So please madam.
Good morning good morning Vestige. Myself Nagalakshmi అండి, ఆచంట నుంచి మాట్లాడడం జరుగుతుంది. నేను ఒక మార్చ్ ఫస్ట్ తారీఖున ఒక మేడం గారికి గ్యాస్ట్రిక్ అన్నారనేసి సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగిందండి. ఏమి ఇచ్చానంటే అలోవెరా, ఆమ్లా, కాంబోటిక్ అండ్ పంచతులసి ఇచ్చానండి. మేడం గారు అయితే వేసుకున్న వారం రోజులకి మంచి రిజల్ట్ అన్నది చెప్పడం జరిగింది. ఆవిడ మాటల్లోనే ఏమేమి వాడారు, ఎలా వాడారు అన్నది మేడం గారు కూడా చెప్తారండి. రిజల్ట్ కూడా ఆవిడే చెప్తారు. కుమారి గారండి మేడం గారి పేరు. ప్లీజ్ మేడం, మీరు ఏమేమి ప్రోడక్ట్స్ వాడారు, ఏ విధంగా అనిపించింది?
చెప్పండి అమ్మా.
నమస్తే అండి. నాకు ఈ వాడాక చాలా రిజల్ట్స్ వచ్చినాయండి, బాగుంది. అంతకుముందు అయితే ఇంగ్లీష్ మెడిసిన్ నేను చాలా వాడానండి. కవటం వాడాను, పాలకొల్లు వాడానండి, ఇంచుమించు తణుకు, ఆచంట మాధవరావు గారి హాస్పిటల్ చాలా చాలా తిరిగాను. ఎక్కడికి వెళ్ళినా నాకు రిలీఫ్ అన్నది రాలేదు. నాకు అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏది కూడా పనిచేయలేదండి. లాస్ట్కి నాకు ఒకరోజు అవి ఈవిడ ద్వారా పరిచయం అయిందండి, నాగలక్ష్మి గారు.
సప్లిమెంట్ చూపించండి.
ఈవిడ పరిచయం టైలరింగ్ కదండి, ఈవిడ పరిచయం అయ్యి నాకు ఈ ఇచ్చారండి. ఇవి వేసుకున్న తర్వాత చెప్పడం అంటే నాకు ఇప్పుడు ఎలా ఉందంటే నా పరిస్థితి కట్ చేసింది. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే నిజంగా చిన్నపిల్లలకి హెల్త్ ఎలా ఉంటుందో సేమ్ ఇంకా వాళ్ళలాగే నాకు అన్ని విషయాలు మొత్తం బాడీ టోటల్.
అంటే వాడక ముందు ఎలాగుందండి అసలు?
అయిపోయి వాడకముందు కళ్ళు మసకలు ఉండేయండి, తిన్న ఆహారం అరిగేది కాదు, పొట్ట ఇంకా పైకి ఉన్నట్టు గుండెలకి తాసేసి నాలో నేనే చిరాకు పడిపోయింది. నా మిషన్ దగ్గరికి వచ్చిన కస్టమర్తో కూడా నేను చిరాకుగా మాట్లాడేదాన్ని. ఒక్కొక్కసారి నేను కుట్టినవి కూడా వాళ్ళకి సెట్ అయ్యేవి కదండి, కరెక్ట్గా సెట్ అయ్యేవి కాదు. వాళ్ళు కూడా కొంచెం వేరేలా చూసేవారు, ఏంటి మేడం కోపడిపోతుంది, సరిగ్గా మనకి ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అనుకునేవారు. కానీ నాకు మనశ్శాంతి అనేది చక్కగా వేసుకున్న టైంకి భోజనం ఎలా తినాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కనీసం నేను ఒక రోజు ఫుడ్ తినకపోయినా కూడా నాకు చాలా బాగుంటుందండి, నీరసం అన్నది తెలియదు నాకు అస్సలు.
అలసట కానీ ఇది కానీ ఉంటుందా? ఓకే అండి.
అలసట కానీ ఏం తెలియదు. ఎంత ఇప్పుడు ఈ బలంగా ఆచరణ నడిచిరమ్మని నడిచి వచ్చేస్తాను.
సో ఫస్ట్ అంత అలాగుండేది కదండి.
అసలు నడవలేకపోయేదాన్నండి, కాలు పట్టేసేది, ఎడమ కాలు పట్టేసేది, నడుము అయితే చాలా విపరీతమైన బాధ వచ్చేసేది.
ఓకే అండి.
అసలు ఇంకా ఏమీ లేవండి.
ఎన్నాళ్ళు బట్టి ఉందండి ప్రాబ్లం అది అసలు గ్యాస్ట్రిక్ అనేది?
అయ్యో అదైతే అండి చెప్పలేనండి నేను, ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉంది నాకు.
ట్వంటీ ఇయర్స్ నుంచి అండి.
అది ఒక ఇదిగోండి ఈ నెల మార్చి ఫస్ట్ కా ఈ వాడిని కానించండి మొత్తం
ఇంక మొత్తం క్లియర్ అయింది.
క్లియర్ అయిందండి.
సో మనస్ఫూర్తిగా ఉన్నారు ఇప్పుడు.
మనస్ఫూర్తిగా ఇప్పుడు తెల్లవారు మిషన్ కుట్టమన్నా నేను కుడతాను.
Thank you, thank you so much.
Super madam, super. So మరి వెస్టేజ్ పవర్ అనేది ఇలాగ ఉంటుందండి. సో మేడం మరి మీరు ఎలాగా ఏమను?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి మేడం గారు రిజల్ట్ చూసాక.
నేను ఇంకా కూడానండి మా పక్షాన అయితే మా బంధుమిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా ఆరోగ్యం చాలా అంతంత మాత్రమే, వాళ్ళు కూడా నేను తీసుకుని జాయిన్ చేయాలని ఆశిస్తున్నానండి.
Super madam, super.
నేను ఖచ్చితంగా ఇవి వాడించాలని.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఈ ఈ నిజంగా ఈ ప్రోడక్ట్ని అందించిన మిస్టర్ గౌతమ్ బాలి సార్కి ఈ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి, ఇంత మంచి ప్రోడక్ట్ మాకు పరిచయం చేసినందుకు. Thank you sir, thank you so much and wish you well.
Yes, thank you అండి, thank you so much అండి. మరి ఎక్సలెంట్ రిజల్ట్ ఇచ్చారు. ఇక్కడ మనం ఎవరికి కూడా ఆరోగ్యాన్ని వస్తే పుష్కలంగా ఇవ్వచ్చు. సో మరి ఒక వెస్టేజ్ సప్లిమెంట్ ద్వారా మీరు అందరూ కూడా ఒకసారి వాడి వాడించండి,
నేను కొంచెం వాడటం వల్లే నాకు ఇంత రిలీఫ్ అయ్యిందండి. మొత్తం వాడితే మొత్తం ఇంకా ఎంత సూపర్ సూపర్ ఉంటుందని నేను అనుకుంటున్నానండి.
ఇంకా సూపర్ రిలీఫ్ ఉంటుందండి. సో కంటిన్యూ చేయండి మేడం తప్పకుండా. సో మరి మేడం గారు ఎలాగైతే వాడారో మీరు కూడా అలా వాడి మీకున్న ప్రాబ్లం క్యూర్ చేసుకోవాలని మరి ఎక్సలెంట్ ప్రోడక్ట్ మన వెస్టేజ్లో లభిస్తుంది.
ఓకేనండి.
మరి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి ఖచ్చితంగా కూడా. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you and wish you wealth.
Thank you, thank you.